రేషన్ కార్డుదారులు సన్నబియ్యాన్ని సద్వినియోగం చేసుకోవాలన్న వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి. పేదలకు నాణ్యమైన సన్నబియ్యం అందించాలనే సదుద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం తెల్ల రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీని ప్రారంభించిందన్న వనపర్తి జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి గురువారం శ్రీరంగాపురం మండల కేంద్రంలోని 2వ నెంబర్ రేషన్ కార్డు దుకాణంలో అదనపు collector revenue G Venkateswarlu, RDO సుబ్రహ్మణ్యంతో కలిసి సందర్శించారు. రేషన్ కార్డుదారులకు సన్నబియ్యం పంపిణీ చేశారు. అనంతరం రేషన్ షాపులో ఉన్న స్టాక్ రిజిస్టర్ను, బియ్యంను ఆయన తనిఖీ చేశారు. బియ్యం పంపిణీలో ఎలాంటి అవకతవకలు లేకుండా సజావుగా జరిగేలా చర్యలు ఉండాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు ఉన్నారు.